నడుము నొప్పి బాధలు మనందరికీ అనుభవమే. అయితే నడుము నొప్పితో పాటు మనలో కొంతమందికి నడుస్తున్నప్పుడల్లా భరించలేనంతగా బాధ కలుగుతుంటుంది. కాలి పిక్కల నుంచి మొదలై పిరుదులు గుండా వీపులోకి నొప్పి పాకుతుంటుంది. ఈ రకమైన సమస్యను సయాటికాగా పిలుస్తారు డాక్టర్లు. వీపు నుంచి పాదంలోకి వెళ్లే సయాటికా నరం ఒత్తిడికి గురైనప్పుడు సయాటికా బాధలు వేధిస్తుంటాయి. తీవ్రమైన నొప్పితో వేధించే సయాటికాకు మన సంప్రదాయ వైద్యం ఆయుర్వేదం తనవైన కొన్ని ప్రత్యేక చికిత్సలను చెబుతుంది. సయాటికా నొప్పికి ఆయుర్వేద వైద్యం చెబుతున్న పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నడుములో తీవ్రమైన నొప్పి, నడవాలంటే గగనం, కాలు కదిపినా బాధ, వంగినా బాధ, లేచినా బాధ, నిమిషానికోసారి కరెంట్ షాక్ కొడుతున్నంత బాధ, భరించలేని బాధ, ఇవన్నీ సయాటికా బాధితుల్లో నిత్యం కనిపించే సమస్యలు. అసలేమిటి సయాటికా నొప్పి? ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నదే సయాటికా నరం. శరీరంలోని అన్ని నరాల్లోకి ఇదే పొడవైన నరం సయాటికా నరం. వెన్ను నుంచి మొదలై పిరుదుల నుంచి పిక్కలకు, అక్కడ నుంచి దిగువకు ప్రయాణించి పాదాలను చేరుకుంటుంది. సయాటిక్ నరం ఉన్న భాగంలో ఎక్కడ ఏ చిన్న ఒత్తిడి ఎదురైనా అది మొత్తం నడుములోనూ కాళ్లలోనూ భరించలేని నొప్పిని తెచ్చిపెడుతుంది.
సియాటికా అనే ప్రాబ్లమ్ని గృధ్రసి వాతం అని ఆయుర్వేదంలో చెప్పారు. అయితే ఇది వాత రోగము అలాగే వాత కఫ రోగం కూడా కింద కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ గృధ్రసి వాతం అనేది ఏంటంటే డైరెక్ట్ రోగం కింద కాకపోతే ఏంటంటే ఈ యొక్క సియాటిక్ నర్వ్ ఏదైతే ఉంటుందో అది మన స్పైనల్ నర్వ్స్ నుంచి ప్రత్యేకంగా ఒక పెద్ద నరం కాలి బొటన వేలు దాకా వస్తుంది. అది అంత పెద్ద నరానికి కంప్రెషన్ వచ్చినప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగి అది ఒక్కొక్క సందర్భాల్లో ఏమవుతుందంటే స్పర్శ లేకుండా అయిపోతుంది, బిగుసుకుపోయి దానికి రక్త ప్రసరణ ఆగిపోయి కాళ్ళు ఈడ్చే పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. సో దీనికి ముఖ్యంగా ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లో అంటే ఇది రావడం మూలం ఎక్కడి నుంచి అంటే మనకి లంబార్ ఏరియా నుంచి మొదలవుతుంది. అంటే ఎక్కడైతే వెనుకటి ఎముకలు ఏవైతే ఉన్నాయో ఆ లంబార్ వర్టెబ్రా ఏవైతే ఉన్నాయో అవి కంప్రెషన్ అయినప్పుడు అక్కడ సియాటిక్ నర్వ్ బాగా కంప్రెస్ అయిన కంప్రెస్ అయినప్పుడు అప్పుడు ఈ పెయిన్ అనేది రేడియేట్ అయ్యి కాలు దాకా రావడం అనేది జరుగుతుంది. అది కొంతమందికి ఒకటే పాద ఒకటే కాలుకి రావచ్చు, లేదా కొంతమందికి రెండు పాదాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సరిపడా ముఖ్యంగా ఎన్ని రీజన్స్ తోటి అంటే వాళ్ళకి ఎన్ని రీజన్స్ తోటి రావచ్చు. అంటే యాక్సిడెంట్ వల్ల అవ్వచ్చు, లంబార్ ఏదైనా ఇంజురీ వల్ల అవ్వచ్చు, లేదా అంటే వాళ్ళకి compression as it is degenerative changes వల్ల రావచ్చు, లేదా అధికంగా ఆ కాలుని అధికంగా పని చేయడం వల్ల అవ్వచ్చు, బరువులు మోసినందువల్ల రావచ్చు, కింద పడడం వల్ల రావచ్చు, లేదా డి వాళ్ళ ఆహార విహారాల్లో ఒక్కొక్కసారి డి విటమిన్ బి ట్వెల్వ్, రకరకాలైన డెఫిషియన్సీ, కాల్షియము, ఆస్టియోపొరోసిస్ కండిషన్స్ ఇలాంటివన్నీ వచ్చినప్పుడు వీళ్ళకి పెయిన్ అధికమైపోయి ఇంకా స్తంభించిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీని ప్రత్యేకంగా ఏంటంటే దీనికి ఆహార విహారాల్లో ప్రత్యేకంగా అంటే డి విటమిన్, బి ట్వెల్వ్ లాంటివి ఇతరత్ర సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేటట్టు మనం చూసుకోవాలి. అది కొన్ని రకాలైన ఆహార పదార్థాలు, ఎక్కువ లెగ్యూమ్స్ లాంటివి, అలాగే ఫిష్ లాంటివి, అలాగే మష్రూమ్స్ లాంటివి, అవన్నీ తీసుకోవడం ద్వారా కొంతవరకు మనకు ఉపయోగపడుతుంది. ఇలా కాకుండా ఏంటంటే ఫిజియోథెరపీ అనేది తప్పనిసరి చేయాలి. అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఆ వచ్చిన నరానికి కంప్రెషన్ ఎక్కడొచ్చింది, మూలం ఎక్కడుంది, అక్కడి నుంచి వాళ్ళు యోగాసనాలు కానీ, లేదా అంటే ఏదైనా ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ కానీ, కూర్చుని చేసే ఎక్సర్సైజెస్, కొన్ని నుంచుని చేసే పడుకుని చేసే ఎక్సర్సైజెస్ లాంటివి చేస్తూ చేసుకోవడం ద్వారా కూడా చాలా మంచి గుణం ఉంటుంది.
సయాటికా నొప్పి బాధిస్తున్నప్పుడు ఉపశమనం కోసం ఆయుర్వేదం కొన్ని ప్రత్యేకమైన పరిష్కారాలను చెబుతుంది. సయాటికా నరంపై ఒత్తిడి పడకుండా చూసుకోవాలి. సయాటికా వాపు ఉన్న కాలును కొంచెం ఎత్తులో పెట్టి తీసుకోవాలి. ఐస్ క్యూబ్స్ని ఒక ప్లాస్టిక్ సంచిలో వేసి టవల్ చుట్టి నొప్పి ఉన్న చోట, ముఖ్యంగా నడుము మీద కాపడం పెడితే మంచి ఫలితం ఉంటుంది. ఇసుకకు నీళ్లు కలిపి వేడి చేసి మూట కట్టి నొప్పి కలిగిన చోట ఒత్తిడి పెట్టినా సయాటికా నొప్పి తగ్గుతుంది. అలాగే ఆముదం గింజలు లేదా సైంధవ లవణాన్ని వేడి చేసి నొప్పిగా ఉన్న భాగంలో కాపడం పెడితే సయాటికా బాధలు చాలా వరకు ఉపశమిస్తాయి.
చిట్కాల విషయానికి వచ్చేసరికి చాలా రకాలైన చిట్కాలు ఉంటాయి. అందులో ఈ గృధ్రసి వాతానికి ఆయుర్వేదంలో చాలా రకాలైన ఔషధ చిట్కాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఆముదం చాలా బాగా పనిచేస్తుంది. ఆముదం గింజల్ని అంటే ఒక ఐదు ఆరు ఆముదం గింజల్ని కచ్చపచ్చగా దంచి వాటిని పాలల్లో ఉడకబెట్టేసి ఆ యొక్క పాల రసం ఏదైతే ఫామ్ అవుతుందో దానిని పొద్దున సాయంత్రం కనుక తీసుకుంటే కనుక చాలా మంచి గుణం ఉంటుంది. ఇది కాకుండా నిర్గుండి అనే ఔషధం ఉంటుంది. అందులో తెల్లవావిలో అవ్వచ్చు, నల్లవావిలో అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి దాన్ని దానిని కషాయంగా కాచి పొద్దున ఒక థర్టీ ఎంఎల్, సాయంత్రం ఒక థర్టీ ఎంఎల్ తీసుకుంటే చాలా మంచి గుణం. ఇది కాకుండా సహచర అనే ఔషధం దొరుకుతుంది. అయితే ఈ సహచర అనే ఔషధం కూడా దీనికి సహాయపడుతూ ఉంటుంది. అయితే ఈ సహచర అనేది నూనెలో కాచి ఆ నూనెని ఎక్స్టర్నల్గా అప్లై చేయడం ద్వారా కూడా చాలా మంచి గుణం ఉంటుంది. అయితే దీనిని బయట మార్కెట్లో సహచరాది తైలం అని కూడా అమ్ముతూ ఉంటారు. దానిని కూడా ఎక్స్టర్నల్గా అప్లై చేయడం ద్వారా కూడా అది స్పెసిఫిక్ ట్రీట్మెంట్ కింద సహాయపడుతుంది. ఇలా కాకుండా వెల్లుల్లి మనం ఇంట్లో దొరుకుతూ ఉంటుంది. వెల్లుల్లిని పాల కచ్చపచ్చగా దంచి ఉంటే ఐదారు బాట్స్ వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి పాలల్లో ఉడకపెట్టి కొంచెం తేనె తేనె వేసి భోజనం తర్వాత తీసుకోవాలి. చాలా లేదంటే భోజనానికి మధ్యలో కానీ తీసుకుంటే కనుక చాలా మంచి గుణం ఉంటుంది. చాలా మటుకు ఏంటంటే ఇది రాత్రిపూట తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఈ యొక్క వెల్లుల్లి వాసన అధికంగా ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల వాళ్ళకి మాట్లాడినప్పుడు వాసన వస్తూ ఉంటుంది, సల్ఫర్ స్మెల్ వస్తుంది. కాబట్టి దాన్ని రాత్రిపూట తీసుకుంటే మంచిది. ఇలా కాకుండా చిట్ చిట్కాలతో పాటు కొన్ని ఔషధాలు కూడా ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. ఈ గృధ్రసి వాతానికి, అదే సియాటికాకి ముఖ్యంగా ఇందులో అంటే త్రయోదశాంగ గుగ్గులని, యోగరాజ గుగ్గులని, మహాయోగరాజ గుగ్గులని, రాస్నా గుగ్గులని, అంటే ఏదైతే ఇన్ఫ్లమేషన్ కానీ, మజిల్ టెండర్నెస్ కానీ, లేదా బోన్ డెన్సిటీ తగ్గిపోకుండా ఉండడానికి కానీ, ముఖ్యంగా ప్రవాళ పిష్టి అని, మౌక్తిక పిష్టి అని, మహావాత విధ్వంసిని అని, మహారాక్షసం అని రకరకాలైన ఔషధాలు వాటి యొక్క పెయిన్కి, నరానికి పెయిన్ తగ్గించడానికి, అలాగే మజిల్ పెయిన్ తగ్గడానికి, అలాగే ఎముక ప్రెషర్ తగ్గించడానికి మందులు ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా సుమారు మూడు నుంచి నాలుగు నెలల పాటు వాడితే కనుక చాలా మంచి గుణం ఉంటుంది.
సయాటికా నొప్పికి ఆయుర్వేదంలో శయన చికిత్స, శోధన చికిత్సలని రెండు అత్యుత్తమమైన చికిత్సలున్నాయి. శయన చికిత్సలో ఔషధాలను వాడితే శోధన చికిత్సలో స్నేహకర్మ, స్వేదకర్మ, కటివస్తి అనే ప్రత్యేక ప్రక్రియల్లో చికిత్స చేస్తారు. స్నేహకర్మలో వెన్నెముకలోని పూసల మధ్య స్నిగ్ధత్వాన్ని పెంపొందించి కీళ్లు పూసల మధ్య కదలికలను తేలిక చేస్తారు. స్వేదన కర్మలో గట్టిగా అతుక్కుని ఉండే కీళ్లు పూసలను మృదువుగా అయ్యేటట్లు చేస్తారు. ఇక కటివస్తి ప్రక్రియలో వస్తికర్మ, సర్వాంగధార పద్ధతుల్లో అరిగిపోయిన కీళ్లకు, మృదులాస్థికి రక్త ప్రసరణ పెంచుతారు. ఈ చికిత్సలను నిపుణులైన ఆయుర్వేద డాక్టర్ల పర్యవేక్షణలో కొంతకాలం పాటు తీసుకోవటం ద్వారా సయాటికా బాధలను శాశ్వతంగా తగ్గించుకోవచ్చు.